హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా బాగి ఆరు ఇద్దరు కలిపి అమర్ వెనకాల వెళ్తారు చిత్ర గురించి తెలుసుకుందాం అని చెప్పి. ఇంకా చిత్ర వాళ్ళ పేరెంట్స్ అడ్రస్ దొరికిన వెంటనే నిమిషం కూడా వెయిట్ చేయకుండా అమర్ ఆశ్రమానికి వెళ్తాడు వాళ్ళని కలవడానికి అని చెప్పి. ఇంకా ఇక్కడ చిత్రకి మనోహరి ఫోన్ చేసి చెప్తుంది, నీ గురించి నీ పేరెంట్స్ గురించి నేను దత్తత తీసుకున్న వాళ్ళ గురించి అమర్కి తెలిసింది, వాళ్ళని కలవడానికి ఇప్పుడే ఆశ్రమానికి వెళ్ళాడని చెప్పి. ఇంకా చిత్ర టెన్షన్తో వెళప నేను ఇప్పుడే వెళ్తాను ఆశ్రమానికి అని చెప్తా ఉంటుంది. ఇంకా వినోద్కి నేను ఇప్పుడే డ్రెస్ మార్చుకుని వస్తాను, ఈ డ్రెస్ అన్కంఫర్టబుల్గా ఉందని చెప్పి తనని ఫొటోస్ దిగమని చెప్పి సింగిల్గా వెళ్ళిపోతుంది చిత్ర అక్కడి నుంచి. ఇంక ఇక్కడ చూస్తే బాగి ఆరు ఇద్దరు కలిపి కార్లో బయలుదేరుతారు. బాగి టెన్షన్ పడుతూనే ఆరు ఏమొచ్చి ఫాస్ట్గా కారు నడుపుతూ ఉంటుంది. ఇంక వెనకాల చిత్రగప్పుడు వచ్చి ఏంటి ఏం చేస్తున్నా బాలిక అంటూ ఉంటాడు. మీరు ఎందుకు వచ్చారు వెళ్ళిపోండి అని ఆరు అంటూ ఉంటుంది. ఇంక ఇంకా అమరు చిత్ర వాళ్ళ పేరెంట్స్ని కలవడానికి వెళ్తే వాళ్ళు చెప్తారు, చిత్రని దత్తత తీసుకున్న కాంచి మేము నిమిషం కూడా ప్రశాంతంగా లే బాబు, మీ రోజు ఇలా ఉండడానికి కారణం చిత్రే అని చెప్పి అంతా చెప్తారు నిజం. ఇంకా చిత్ర ఏమో ఫాస్ట్గా ఆటోలో వస్తున్నట్టు చూపిస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ అమర్ కూడా అదంతా విని తెగ టెన్షన్ పడుతూ షాక్ అయిపోతాడు చిత్ర గురించి తెలిసిన వెంటనే. ఇంకా వినోద్కి వెంటనే బయటకు వచ్చి ఫోన్ చేస్తాడు, అది మనకు చూపించడు ఏం చెప్తున్నారని చెప్పి. కానీ తనని వెంటనే ఇంటికి రమ్మని మాత్రం చెప్తారు అనుకుంటున్నాను. Thank you for watching.